నుంచి కళ్ళు మూసుకున్నట్లయితే ఆ ముంగర పక్క రోడ్లో ఉన్న వాళ్ళు చర్చి కాడికి ఈ పక్కకు రాని గ్రౌండ్లే. ప్రార్థన. స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడా యేసయ్యా, ప్రేమగల తండ్రి, మహిమ కలిగిన ప్రభువా, దేవా, ఇదిగో నా ప్రభు, ఈ రెండో దినమున నా ప్రభా సువార్త సమాధాన కూడికల ప్రభా ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. వాతావరణాన్ని ప్రభా అనుకూలంగా మీరు మార్చండి, సహాయము చేయండి. రావాల్సినటువంటి నీ బిడ్డల ప్రభా సురక్షితముగా నాయన తీసుకురండి, సహాయము చేయండి ప్రభా. వాహనం ప్రయాణంలో వస్తున్న నీ బిడ్డలను ప్రభా మీరు చేయి పట్టి మీరు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మహిమ కలిగిన మా రాజా, మహారాజా, గొప్ప దేవుడా, దేవా, ఇదిగో నా ప్రభా ఈ సాయంకాల సమయమందు ప్రభా ఈ మీటింగ్ అంతలో ప్రభు మీరునండి, సహాయము చేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడా మా మధ్యలో మీరుండి తండ్రి. అయా ఇదిగో నాయనా నీ కరములకు అప్పచెబుతున్నాము తండ్రి. మీటింగ్ అంతలో నా ప్రభా మీరు తోడుగా ఉండండి, సహాయము చేయండి. కరెంటును ప్రభా మీ ఆధిపత్యములో ఉంచుకోండి, మీరు సహాయము చేయండి తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. పాడుతున్న బిడ్డల స్వరాలు మీరు తాకి ఉన్నతమైన నీ కృపలో నా ప్రభా ఒక్కొక్క బిడ్డను మీరు నిలపండి, సహాయము చేసి నాయన ఆత్మతో సత్యముతో నాయన నిన్ను ప్రార్థించుటకు నాయన, అయా నిన్ను స్తుతించుటకు అనేక మందిని ప్రభా ఒక గుంపు జనాంగాన్ని మీరు తీసుకురండి, సహాయము చేసిన ఆయన. పాటలు పాడిన తండ్రి ప్రారంభిస్తుండగా ప్రభా నీ పరిశుద్ధాత్మను ప్రభా మా పైన ఉంచండి, సహాయము చేసిన తండ్రి. అయా మిక్కిలిగా నా ప్రభా నాయన వాతావరణాన్ని నా తండ్రి అయా ఇదిగో నా ప్రభా మీ ఆధిపత్యంలో ఉంచుకోండి దేవా. అయా మీటింగ్ అయినంత వరకు నా ప్రభా నా తండ్రి అయా ఇదిగో మీరు సహాయము చేయండి. నీ సన్నిధిలో నా ప్రభా నిన్ను ప్రార్థిస్తున్నాము తండ్రి. అత్యున్నతమైన నీ కృపతో నాయన మీరు జ్ఞాపకము చేసుకోండి ప్రభా. దేవాతి దేవుడివి, గొప్ప దేవుడు ప్రభా, అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు చేసిన ఆయన మీరు మహిమ పొందమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొని పొందుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. పూజనీయుడా,
పాస్టర్ గారు రండి, పాస్టర్స్ రండి, కుర్చీలు తీసుకురా, జర కుర్చీలు పంపించు.
పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, పూజనీయుడా, ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, పూజనీయుడా, ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా. స్తుతులందుకో యేసయ్యా, స్తుతులందుకో నా యేసయ్యా, స్తుతులందుకో యేసయ్యా, స్తుతులందుకో నా యేసయ్యా. పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా. పూజనీయుడా, స్తుతించదనయ్యా ఉదయకాలము సాయంకాలము. పూజనీయుడా, స్తుతించదనయ్యా ఉదయకాలము సాయంకాలము. నా స్తుతి మీకే అర్పింతును, నా స్తుతి మీకే నైవేద్యము, నా స్తుతి మీకే అర్పింతును, నా స్తుతి మీకే నైవేద్యము. పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా. పూజనీయుడా, ప్రధాన యాజకుడా, నీ ధూపవేదికే నా హృదయమయ్యా. పూజనీయుడా, ప్రధాన యాజకుడా, నీ ధూపవేదికే నా హృదయమయ్యా. ధూప కలుషమే నా చేత పట్టుకొని స్తుతించెదను స్తోత్రార్హుడా. ధూప కలుషమే నా చేత పట్టుకొని స్తుతింతును స్తోత్రార్హుడా. పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా. పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా. పూజనీయుడా కీర్తించదనయ్యా, మహిమా ఘనత మీకేనయ్యా. పూజనీయుడా కీర్తించదనయ్యా, మహిమా ఘనత మీకేనయ్యా. మహిమ స్వరూపీ నీవేనయ్యా, మహిమోన్నతుడా నా యేసయ్యా. మహిమ స్వరూపీ నీవేనయ్యా, మహిమోన్నతుడా నా యేసయ్యా. పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా. పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా. స్తుతులందుకో ఓ యేసయ్యా, స్తుతులందుకో నా యేసయ్యా, స్తుతులందుకో ఓ యేసయ్యా, స్తుతులందుకో నా యేసయ్యా. పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా. పూజనీయుడా ఓ యేసయ్యా, స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా. హల్లెలూయా.
జీరో నీటి ఎక్కి చేపట్టుకోండి. ఎగ్గలవా? చేపట్టుకో.
దీపా సౌజన్య దగ్గర రండి. దీపా సౌజన్య, ఇక్కడ శృతి, ఇద్దరు శృతులు రండి దగ్గర రండి.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపామయుడు యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు తండ్రి. నా ప్రభా, కూడి వచ్చిన ప్రతి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించిన ప్రభా, ఈ వాతావరణాన్ని మీరు ఇచ్చినందుకు స్తుతులు స్తోత్రాలు నా తండ్రి. నా ప్రభా, అడుగుడే ఈ బడను నా ప్రభా, నా తండ్రి, అడగంగలే నా ప్రభా వాతావరణాన్ని స్వస్థత ఇచ్చి వర్షం లేకుండా నీ కృపా దీవెనలతో ఆశీర్వదించిన దేవుడా, నీకు స్తుతులు స్తోత్రం నా తండ్రి. ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించి కృపలతో నింపమని, దైవ సేవకులందరినీ దీవించి ఆశీర్వదించి కృపలతో నింపు. వాయిద్యాలు నా ప్రభ పాటలు యందు అన్నిటిలో కూడా మీరు ముందుండి నడిపించి కృపా దీవెనలతో ఆశీర్వాదంగా మార్చమని నా ప్రభ అయిన పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థిస్తున్నా నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
వీళ్ళు కూడా రమ్మని కుర్చీలు తీసుకోరండి. చెప్పి అక్కడ రండి.
హల్లెలూయా. ఆశ్రయుడా నా ప్రాణ ప్రియుడా, స్నేహితుడా నా యేసయ్యా, స్నేహితుడా నా యేసయ్యా, ఆశ్రయుడా నా ప్రాణ ప్రియుడా, స్నేహితుడా.